ముద్ద నిద్రపోతున్నాయని. రైతులకు కావాల్సింది ఏంటంటే పంట పండించడానికి కావాల్సిన విత్తనాలు, విత్తనాలు వేసిన తర్వాత కావాల్సిన ఎరువులను కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి మొద్దులు నిద్రపోతున్నాయి. పొద్దున లేస్తే హిందూ మతం, ముస్లిం మతం, క్రిస్టియానిటీ ఇలా కొట్టుకొని తిరగడానికి సరిపోతున్నాయి తప్ప ఈ రాజకీయాలు అనేవి సామాన్య ప్రజలకు కావాల్సిన అంటే కనీసం తినడానికి కావాల్సిన తిండి పండించడానికి కావాల్సిన వరి ధాన్యాలు కానీ పత్తి కానీ ఏవైతే పంటలు ఉంటాయో, వాణిజ్య పంటలు ఉంటాయో వాటికి కావాల్సిన ఎరువులను అందించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు అనేటివి మొద్దు నిద్రపోతున్నాయి. ఇక్కడ తప్పే వల్ది అనే విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేద్దాం. దేశవ్యాప్తంగా కనుక మనం చూసినట్లయితే, అంటే నాకు అవగాహన ఉన్నప్పటి నుండి చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగు నుండి నాకు ఎంత కొంత అవగాహన ఉంది. సో ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉండే అని రెండు వేల నాలుగు నుండి మొదలు పెడితే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో అంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పులు పెట్టడం, లేకుంటే తలకున్న రుమాలు తీసి పెట్టడం, ఇలా ప్రతి అంశానికి సంబంధించి అంటే ఏదైతే రైతులు కనీసం ఇత్తనాలు టైంకి ఇత్తనాలు అందించలేని స్థితి నుండి మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాస్త కూస్త బెటరు. నకిలీ విత్తనాల బెడద ఏదైతే ఉందో మోడీ గవర్నమెంట్ కొద్దిగా తగ్గించగలిగింది, ఎంతో కొంత యూరియా సమస్యను తగ్గించగలిగింది. కానీ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వరకు ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో ఉన్న ఏ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలైనా ఒక కోఆర్డినేషన్ తోటి ఏం చేయడం జరిగింది, రైతులకు కావాల్సిన అంటే పంట అంటే పంట పొలాలకు కావాల్సిన ఎరువులను సకాలంలో అందించడం జరిగింది. బట్ బట్ ప్రస్తుతం కనుక చూసినట్లయితే యథావిధ తథా రాజా. ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో, సారీ స్కాన్ స్కాములు చేసే ప్రభుత్వం ఉంటుందో, కాంగ్రెస్ ప్రభుత్వం స్కాములు చేసే ప్రభుత్వం ఎక్కడ ఉంటుందో ప్రతి దాంట్లో స్కామ్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో చాలా ప్రదేశాల్లో, అంతటా అంటలేను, చాలా ప్రదేశాల్లో ఏంటిది రైతులకు సంబంధించిన యూరియా బత్తాల యొక్క కొరత అనేది చాలా షార్టేజ్ ఉంది. దౌర్భాగ్య స్థితి ఏంటి అంటే, అన్నిటికంటే దౌర్భాగ్య స్థితి ఏంటంటే ఇలా రైతులు ఇబ్బంది పడుతున్న ఏవైతే విషయాలు ఉన్నాయో ఏ ప్రధాన మీడియా సంస్థలు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ కనుక మనం చూసుకున్నట్లయితే జ్యోతి కానీ, ఈనాడు కానీ, లేకుంటే సాక్షి కానీ, నమస్తే తెలంగాణ కానీ, సో తెలంగాణలో కనుక చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో కూడా చూసినా కానీ, లేకుంటే టీవీ నైన్ కానీ, ఏ మీడియా సంస్థ కూడా వీటి గురించి చెప్పడం లేదు. వాళ్ళకి కావాల్సిందంటే కాసులు కావాలి, రేవంత్ రెడ్డి గారిని పొగడడం, లేకుంటే జగన్ గారిని తిట్టడం, లేకుంటే చంద్రబాబు నాయుడు గారిని పొగడడం, లేకుంటే ఆపోజిట్లో ఏంటిది కేసీఆర్ గారిని పొగడడం, లేకుంటే రేవంత్ రెడ్డి గారిని తిట్టడం. అంటే ఒక పార్టీకి అనుకూలంగా అనుబంధంగా పనిచేయడమే ప్రధాన మీడియా సంస్థలు చేస్తున్న పని తప్ప మరి ప్రజల సమస్యల్లో ప్రధాన సమస్య ఏంటిది భారతదేశంలో కనుక మనం చూసినట్లయితే స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కనుక చూసినట్లయితే ప్రజెంట్ లొకేషన్లో కనుక చూసినట్లయితే ఏంటది యాభై శాతం ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా వ్యవసాయ రంగం మీద ఆధారపడి మాత్రమే బతుకుతున్నాం. మరి ఆ వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేయవలసింది పోయి, అంటే డెవలప్మెంట్ చేయాల్సింది పోయి దాన్ని కుంటిపడే విధంగా, దాన్ని మరింత క్షీణించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ చర్యలు అంటూ ఉండడం దౌర్భాగ్యకరం. మళ్ళీ అందులో కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే ఉంటుందో ఆ పార్టీ ఉన్న రాష్ట్రాల్లో మాత్రం యూరుల యూరియా కొరత అనేది, లేకుంటే ఎరువుల కొరత అనేది చాలా తీవ్ర స్థాయిలో ఉండడం చాలా దౌర్భాగ్యకరం. ఎందుకంటున్నాను అంటే కేంద్ర ప్రభుత్వాన్ని మనం కనుక చూసినట్లయితే రెండు వేల పద్నాలుగు నుండి ప్రజెంట్ వరకు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఉంది. అంతకుముందు ఏపీలో వైఎస్ఆర్సీపీ ఉంది. తెలంగాణలో కనుక మనం చూసినట్లయితే కేసీఆర్ గవర్నమెంట్ ఉంది. ఈ గవర్నమెంట్లు ఉన్నప్పుడు రాని సమస్య అనేది ప్రజెంట్ ఎందుకు వస్తుంది అని కనుక ఆలోచించినట్లయితే, ఒకటి పరిపాలన విధానానికి సంబంధించిన విధానాల లోపభూయిష్టమైన నిర్ణయాలు తీసుకోవడం, సకాలంలో ఏంటిది ప్రభుత్వంలో ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళు స్పందించకపోవడం, ఆ ముఖ్యమంత్రికి ఎప్పుడు ఢిల్లీ టూర్లు కొట్టడానికి తప్ప, అంటే ఢిల్లీ టూర్లు కొట్టడానికి అంటే అది చీటికి మాటికి పోయి సోనియా గాంధీ గాంధీ కాళ్ళు మొక్కడానికి, లేకుంటే రాహుల్ గాంధీ కాళ్ళు మొక్కడానికే సరిపోతుంది రేవంత్ రెడ్డి గారికి. కానీ వ్యవసాయ శాఖకు సంబంధించిన సమీక్ష చేయడానికి, వ్యవసాయ శాఖకు సంబంధించిన నిధులు సమకూర్చడానికి సరిపోతలేదు. దానికి గల కారణం ఏంటిది? తన జేబు నింపుకోవాలి, తనకు సపోర్టర్ యొక్క జేబు నింపాలి, అక్కడ కుప్పం కట్టాలి, ఢిల్లీ కుప్పం కట్టాలి. ఇన్ని కుప్పాలు కట్టేటప్పుడు రైతులకు కావాల్సిన ఎరువులని సకాలంలో అందించాలంటే ఏం చేయాలి? సో రైతులకు సంబంధించిన ఎరువులకు ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం డబ్బులు కడితేనే రిలీజ్ చేస్తుంది. మరి ఆ డబ్బులు కట్టక నిర్లక్ష్యం వహించడం వల్ల ఈరోజు తెలంగాణ రైతాంగం అనేది ఎరువుల సమస్యను ప్రధానంగా ఎదుర్కోవడం జరుగుతుందని నా యొక్క ఉద్దేశం. ఇక్కడ ప్రభుత్వం విధానాన్ని ఎందుకు తప్పుపట్టాల్సి వస్తుందంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదమూడో సంవత్సరం వరకు కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రాల్లో అటు వైఎస్ఆర్సీపీ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఇటు దిక్కు వచ్చేసి అంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉంది. ఈ గవర్నమెంట్లు ఉన్నప్పుడు రాని ఎరువుల సమస్య అనేది మరి ఇప్పుడు ఎందుకు రావడం జరిగిందంటే, అంటే చాతగాని దద్దమ్మలైన ప్రభుత్వ వ్యవస్థలు ఉండడం, ప్రభుత్వ అధికారులకు దిశానిర్దేశం చేసే తెలివి లేని దద్దమ్మలు మంత్రులుగా ఉండడం వల్లనే. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, రైతు పంట వేసిండు, ఇప్పుడు ఏంటంటే పంట వేసిండు, ఇప్పుడు ఆల్రెడీ ఏం చెప్పారు, పంట వేసినప్పుడు సరే కొన్ని కొన్ని తీసుకుపోండి అంటే కొన్ని కొన్ని తీసుకుపోండి, మిగతా మళ్ళీ సెకండ్ టైం వరకు వేసుకోవరకు అన్నప్పుడు కొన్ని తీసుకొని వచ్చినాం, వేసినాం. ఇప్పుడు అది నాటేసి ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది, సెకండ్ మంత్ వేయాలి. మరి సెకండ్ మంత్ నేను ఇంకొక పది రోజులకి వేస్తా, ఇరవై రోజులకి వేస్తా అంటే ఏం లాభం అండి? ఎక్కడ దెబ్బ తగిలిందో ఎప్పుడు వైద్యం చేయాలో అప్పుడే స్పందించాలి. వైద్యం చేయించ మొత్తం కాలుకు సెప్టిక్ అయిందనుకోండి, ఇమ్మీడియట్గా టీటీ వేసుకోవాలి, అందులో ఉన్న చెత్తను క్లియర్ చేయాలి. అంతేగాని నెలకి చేస్తా రెండు నెలలకు చేస్తా అంటే ఏమవుతుంది, కాలు పుచ్చిపోతుంది. ఏమవుతుంది, పుచ్చిపోతుంది, ఎందుకు పనికి రాకుండా పోతుంది. అంటే సకాలంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల, అంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల రైతులకి ఎరువుల కొరత అనేది ఉంది. ఇంకా అన్నిటికంటే దౌర్భాగ్య స్థితి, దౌర్భాగ్య స్థితి అంటే ప్రజెంట్ తెలంగాణ గవర్నమెంట్లో దౌర్భాగ్య స్థితి ఏంటిదంటే, విలేజ్లలో ఎవరైతే వ్యవసాయ విస్తరణ అధికారులు ఉంటారో, వ్యవసాయ అధికారులు ఉంటారో వాళ్ళు ఏం చేస్తారో, విలేజ్లలో రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులకు సంబంధించి వాట్సాప్ గ్రూపులో క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూపుల్లో అఫీషియల్గా వ్యవసాయ విస్తరణ అధికారి ఏం చెప్తుంది, మీకు అవసరం ఉన్న కాడికే తీసుకెళ్ళండి, ఎకరానికి ఒక్క బత్త తీసుకుపోండి, పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఐదు బత్తాలు ఆరు బత్తాలు తీసుకుపోండి, అవసరం ఉన్నప్పుడే తీసుకుపోండి. కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉన్న ప్రభుత్వం ఇలాంటి మెసేజ్లు పెట్టించడానికి కొద్దిగా సిగ్గుపడాల్సిన ఆవశ్యకత అనేది ఉంది. ఎందుకు సిగ్గుపడాలి అంటే, ఇప్పుడు నాకు ఒక మూడు ఎకరాలు ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మూడు ఎకరాలు ఉన్నప్పుడు నేను మూడు సార్లు అంటే ట్రాలీకి మా పొలం నుండి ట్రాలీకి కనుక చూసినట్లు ఒక పది కిలోమీటర్లు ఉందనుకుందాం. ఊకే ట్రాలీకి మూడు నాలుగు వందలు ఎవడిస్తాడు? నీ జేబులకి నువ్వు ఇస్తావా? ఇయ్యవు కదా. పనంతా వదిలిపెట్టుకొని పోయి ఊకే పోయి రావన్నా నేను. ప్రభుత్వాలకి ఇలాంటి చేతగాని దద్దమ్మలు ఉన్న ప్రభుత్వాలు చేయబట్టే ప్రభుత్వాలు చేయబట్టే దేశం యొక్క అభివృద్ధి అనేది కుంటుపడుతుంది, ప్రజల యొక్క అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. ఎందుకంటే నేను మూడు సార్లు వెయ్యి వెయ్యి రూపాయల పని వదిలిపెట్టుకుంటూ పోయాను అనుకోండి, ఆడో మూడు వేల బొక్క, మళ్ళీ పోవడానికి ట్రాలీ కిరాయి తాపకు నాలుగు వందల బొక్క, అంటే ఒక నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇండైరెక్ట్గా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వం యొక్క చాతగానితనం వల్ల, ప్రభుత్వం యొక్క పరిపాలన పరమైన విధానాల వల్ల, అంటే లోపభీష్టమైన విధానాల వల్ల ప్రజలు అనేవారు ఇబ్బంది పడుతున్నారు, రైతులు అనేవారు ముఖ్యంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. జై జవాన్, జై కిసాన్.